Hello friends, welcome to AHT times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరో 3 రోజులైతే telangana వాసులు అయితే జాగ్రత్త అయితే ఉండాలి. సో మనకు telangana రాష్ట్రానికి సంబంధించి అయితే మనకు దారుణంగా అయితే ఈ విధంగా అయితే పడిపోతున్నాయి. సో జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. సో ఎక్కడెక్కడ దీని ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే telangana రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు telangana రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుండి 4 డిగ్రీల వరకు తగ్గుతున్నాయని చెప్పేసి ఇక్కడ వాతావరణ శాఖ అధికారులు అయితే చెబుతున్నారు. అంటే హైదరాబాద్ వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ముఖ్యంగా ఉత్తర telangana, మధ్య telangana, తూర్పు telangana, పశ్చిమ telanganaలో కొన్ని ప్రాంతాల్లో మనకు ఈరోజు రేపు చలిగాలులు వీసే అవకాశం అయితే ఉంది. అంటే ఈరోజు రాత్రి నుండి మనకు ఈ చలిగాలులు అయితే వీస్తాయి. మనకు జిల్లాలు కూడా అయితే ఇచ్చారు. ముఖ్యంగా మనకు ఆదిలాబాద్ జిల్లా, పటాన్ చెరువు, మెదకు, రాజేంద్ర నగర్, అలాగే హనుమకొండ, హైదరాబాదు, రామగుండం, దుండిగల్, అలాగే హయాత్ నగర్, నిజామాబాద్, ఖమ్మం, నల్గొండ, భద్రాచలం, మహబూబ్ నగర్, హకీంపేట. సో ఇక్కడైతే మనకు 15.5 డిగ్రీల చొప్పున అయితే మనకు ఈ ఉష్ణోగ్రతలు అయితే పడిపోతున్నాయి. ఇక మనకు పక్క రాష్ట్రమైనటువంటి ఏపీలో కూడా మనకు ఆల్మోస్ట్ ఈ ఉష్ణోగ్రతలు అయితే పడుతున్నాయి. అయితే మనకు ఈ శనివారం కానివ్వచ్చు, ఈ ఆదివారము, అలాగే మనకు రేపు వచ్చేటటువంటి సోమవారంలో చాలా వరకు చలి అయితే ఉంటుంది. సో రోడ్లపైన ఈ చల్లటి గాలులతో పాటు చలి అయితే తీవ్రంగా అయితే ఉంటుంది. సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, మరో 3 రోజులు ఈ చలిగాలులు అయితే వీస్తాయని చెప్పేసి ప్రజలు, telangana ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ఇళ్లలో నుండి రాత్రిపూట బయటకు రాకూడదని చెప్పేసి కూడా అయితే హైదరాబాదు వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.